నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. వినుకొండ పట్టణంలో అంగరంగ వైభవంగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు జన్మదిన వేడుకలు. జన్మదినం సందర్భంగా ఉచిత కంటి శుక్లముల వైద్య శిబిరాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన లాయర్ నక్కా రమణారావు. మహిళా సేవకుల ఆధ్వర్యంలో రామలింగేశ్వర స్వామికి రాసి పొంగలి. తిరునాళ్ల రోజు ఉచిత త్రాగునీరు, అన్నప్రసాదం ఏర్పాట్లు చేస్తున్న ఆలయ కమిటీ సభ్యులు. వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు జన్మదిన వేడుకలను నేడు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నర్సరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావుతో పాటు నియోజకవర్గంలోని 5 మండలాల నుండి టీడీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. కార్యకర్తలు, అభిమానుల మధ్య జీవి ఆంజనేయులు కేక్ ను కట్ చేశారు. కార్యకర్తలు భారీగా తరలివచ్చి జీవి ఆంజనేయులకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పలు ఆలయాలలో ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే పలు సేవా కార్యక్రమాలలో పాల్గొన్నారు. శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి శుక్లముల వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నర్సరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా జీవి ఆంజనేయులు అఖండ మెజారిటీతో విజయం సాధించారని, ప్రజలకు మేలు జరగాలన్న ఆకాంక్షతో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. శాసనసభ్యులు జీవి ఆంజనేయులు మాట్లాడుతూ గతంలో 40,000 మందికి ఆపరేషన్లు జరిపించామని తెలిపారు. ఈ సందర్భంగా సహకారాన్ని అందిస్తున్న శంకర్ కంటి ఆసుపత్రి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. తన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
గోర్లుండ లీలావతి గారు ఏర్పాటు చేసినటువంటి శంకర్ నేత్ర వైద్యశాల వారి సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి కంటి శిబిరంలో కంటి ఆపరేషన్ చేయించుకుంటే చాలా బాగుంటుందని సంతోషంగా వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
గతంలో 40,000 పైన కంటి ఆపరేషన్ చేయించడం జరిగింది. రాష్ట్రంలోనే శివశక్తి ఫౌండేషన్ ద్వారా చేసినటువంటి కంటి ఆపరేషన్లు, శుక్లాల ఆపరేషన్లు నంబర్ 1గా నడుస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా శంకర నేత్ర వైద్యశాల వాళ్ళు గుంటూరు నుండి వచ్చి వారి యొక్క సహకారాన్ని పంపించి మంచి డాక్టర్లు పంపిస్తూ మంచి వైద్యాన్ని అందిస్తూ లక్షాధికారులకు ఏ విధంగా అయితే ఆపరేషన్ చేస్తారో అదే విధంగా పేదవాడికి కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చి చాలా చక్కగా చేసేటువంటి శంకర నేత్ర వైద్యశాల సిబ్బందికి, యాజమాన్యానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేయాలని నేను కోరుతున్నా. చాలా కష్టమయ్యా, వందల వేల మంది వస్తుంటారు అని వాళ్ళు ముందే చాలా సంసిద్ధమై వస్తుంటారు. వినుకొండ అంటే వేల మంది వస్తారు, మనం బాగా సేవ చేయాలి, తిన్నా తినకపోయినా బాగా పనిచేయాలని శంకర్ నేత్ర వైద్యశాల వాళ్ళు ముందే ప్రిపేర్ అవుతారు. వినుకొండ అంటే డబల్ వర్క్ ఉంటుంది ఇక్కడ అని వాళ్ళు ముందే ప్రిపేర్ చేస్తారు. దాంట్లో ఇబ్బంది లేదు. చివరి దాకా ఇప్పుడు వచ్చిన వాళ్ళందరినీ మధ్యాహ్నం 2 దాకా కూడా అందరినీ చూసిన తర్వాతనే వాళ్ళు వెళ్తారు. అవసరమైతే 3 గంటల దాకా కూడా ఉంటారని, ప్రతి ఒక్కరిని చూసిన తర్వాత వాళ్ళు వెళ్తారని దాంట్లో ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు నా పుట్టినరోజు, మీ అందరూ వచ్చి పెద్దవాళ్ళందరూ కూడా నాకు ఆశీస్సులు ఇచ్చారు, ఆశీర్వచనం ఇచ్చారు. అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే 3000 పెన్షన్ 4000 చేసిన చంద్రబాబు గారికి, అలాగే గతంలో 3 నెలలు ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకి 1000 1000 కలిపి జూలై 4000, పాత నెలకు 1000 చొప్పున మొత్తం 3000, 4000, 3000, 7000 కలిపి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళకి ఒకే దెబ్బలో 7000 ఇచ్చిన చంద్రబాబు గారికి మన ముఖ్యమంత్రి గారికి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని కోరుతున్నా. అలాగే ముఖ్యంగా మా అమ్మా నాన్న పేదరికంలో కూడా నన్ను కష్టపడి చదివించారు. ఆర్థిక ఇబ్బందులు, నేను చదువుకునేటప్పుడు ఆర్థిక ఇబ్బందులు చూశాను, కష్టాలు చూశాను, పొలం వెళ్ళి పనిచేశాను, వ్యవసాయం చేశాను. ఆ విధంగా ఈరోజు నా జీవితంలో ఇబ్బందులు ఎలా ఉంటాయో తెలుసుకున్నా, అప్పుల బాధలు ఎలా ఉంటాయో తెలుసుకున్నా, అన్నీ అనుభవించా. భగవంతుని యొక్క ఆశీస్సులతో అమ్మ నాన్న నన్ను కష్టపడి చదివించారు. మా అమ్మ నాన్నకి నేను ఎంతో రుణపడున్నా. మనం తిన్నది మట్టి పాలు, మనం ఇతరులు పెట్టింది మన పాలు అని చెప్పి మా అమ్మ నాన్న, మా నాన్నమ్మ నాకు చిన్నప్పటి నుండి చెప్పేవాళ్ళు.
అందుకే సేవ చేయాలనుకున్న, చదువుకునే రోజుల నుండే సేవా కార్యక్రమాలు చేయాలనుకున్నా, జీవితంలో ఎప్పుడు ఎమ్మెల్యే అవుతానని, రాజకీయాలకు వస్తానని నేను ఏ రోజు ఊహించలా. అనుకోకుండా దేవుడు నన్ను ఇంకా ఎక్కువ సేవ చేయాలని, ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి దేవుడు నన్ను ఈ రాజకీయాల్లో కూడా ముందుకు నడిపించాడు. 3 సార్లు నన్ను ఈ ప్రాంత ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మరి ఆ జన్మాంతం మరి అందరికీ రుణపడున్నాను.
ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా జీవీ ఆంజనేయులు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేయటం అనేది మనస్ఫూర్తిగా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. మన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మరి వినుకొండ నుంచి 3 సార్లు గెలవడం అనేది చాలా గొప్ప విషయం. ఇదంతా కూడా వారి కష్టం, పట్టుదల, ఓర్పుతోటి వారు ఈ విధంగా గెలవడం జరిగింది. దీనికి అంతటికీ కారణం వెనకుండి నడిపిస్తున్న మన మేడం గారు లీలావతి మేడం గారు, శివశక్తి ఫౌండేషన్, ఆమెదే బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తి వెనక ఒక స్త్రీ ఉంటుంది. ఆ బలమంతా కూడా మేడం గారు. అదృష్టం అనేది ఆ విధంగా మరి ఆంజనేయులు గారిని వరించింది. ఆయన ఏ కార్యక్రమాన్ని చేపట్టినా కానీ విజయవంతం చేయటం అనేది ఆయన గొప్పతనం. అదేవిధంగా పల్నాడు జిల్లాలో 7 అసెంబ్లీ సెగ్మెంట్ కూడా గెలిపిస్తానని చెప్పి ఆయన ముందుగానే మాట ఇచ్చాడు. మాట ప్రకారం 7 కూడా గెలవడం జరిగింది. 7గురులో నర్సరావుపేట, మాచర్ల గెలవడం అనేది ఇంకా గొప్ప విషయం. ఎందుకంటే మేము ఎన్నో ఒడిదుడుకులు అధిగమిస్తూ నర్సరావుపేట అరవింద్ బాబు కానీ, మాచర్ల బ్రహ్మారెడ్డి గారు కానీ ఎంతో కష్టాలు ఓర్చుకొని మేము ముందుకు వెళ్తున్నప్పుడు వీరిద్దరూ గెలవాలి, 7గురులో కంపల్సరీ ఇద్దరు గెలవాలనే ఆలోచనతోటి ఆయన కంకణం కట్టుకొని మా ఇద్దరు కూడా మంచి అవకాశాలు ఇచ్చారు, మమ్మల్ని గెలిపించారు. ఆ విధంగా చేసినందుకు మేము జీవీ ఆంజనేయులు గారికి మనస్ఫూర్తిగా రుణపడి ఉన్నామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మక్కెన మల్లికార్జునరావు గారు, ఆయన పోరాట యోధుడు, గొప్ప రాజకీయ నేత, రాజనీతితోటి ఎన్నో సలహాలు నాకు ఇవ్వడం జరిగింది. 2019లో ఓడిపోయినప్పుడు ఓడిపోయినందుకు కుంగిపోవద్దని చెప్పడం జరిగింది. కష్టపడండి, పార్టీ ఏదైనా కానీ ఎవరైతే కష్టపడతారో వాళ్ళు గెలుస్తారు అని నాకు ఒక సందేశం ఇవ్వడం జరిగింది. దాన్ని పుణికి పుచ్చుకొని నేను ముందుకెళ్తూ కష్టాలు ఎదురైనా కానీ పోరాటం చేస్తూ నరసరావుపేట గడ్డ మీద 20 ఏళ్ళ తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసామంటే ఆ గొప్పతనం అంతా కూడా మా పల్నాడు జిల్లా అధ్యక్షుడు జీవీ ఆంజనేయులు గారు అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రాజకీయాల్లో ఎన్నో చేయొచ్చు, కానీ సేవ గత 25 సంవత్సరాల నుంచి నిరంతరం ఆపకుండా రాజకీయాల్లో ఓడినా గెలిచినా మరి నిరంతరం ఈ సేవలు కొనసాగిస్తామన్నారు. ఈ కళ్ళ ఆపరేషన్లు అయితే నేను గర్వంగా చెప్తున్నా, ఆయనతో పాటు పోటీ పడి చేద్దామని చేస్తే 6 నెలలకే నా పని అయిపోయిందమ్మా. అంటే అంత కష్టమైన పని ఇది.
చాలా జాగ్రత్తగా చేయాలా. కళ్ళజోళ్ళు ఇవ్వడంతో పాటు కంటి ఆపరేషన్ అంటే చాలా సున్నితమైన విషయం. ఇన్ని వేల కళ్ళ ఆపరేషన్లు చేసే హాస్పిటల్ ద్వారా కానివ్వండి, ఎంత ఖర్చు అయినప్పటికీ ఆయన సేవ చేస్తున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా గుర్తించాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మరి అనేకులు అనేక రకాలైన మాటలు చెబుతూ ఉంటారు. మాటలు చెప్పడం వేరు, పని చేయటం వేరు. గతంలో ఈ కంటి ఆపరేషన్లు ఈ సేవ గురించి కూడా కొంతమంది మాట్లాడి కాలగర్భంలో కలిసిపోయారు. ప్రజలు వారికి సరైనటువంటి తీర్పులు ఇచ్చారు. నేనైతే రాజకీయంగా ఆయనకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా ఈ సేవ విషయంలో ఆయన ఆదర్శంగా తీసుకున్నా. అదే అనేక సందర్భాల్లో కూడా నేను చెప్పడం జరిగింది. ఇటు కంటి ఆపరేషన్తో పాటు వేలాది మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు ఈ రోజు కూడా నిత్యం స్కాలర్షిప్లు ఇస్తూ ఉన్నారు. మరి సంపాదించినటువంటి ప్రతి రూపాయలో కూడా ఎక్కువ భాగాన్ని ఈ సేవకే వెచ్చిస్తున్నటువంటి జీవి ఆంజనేయులు గారి దంపతుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో వారు ఇదే విధంగా ఉండి 10 మందికి సేవ చేయాలని సందర్భంగా కోరుతూ ఉన్నా. దాంతో పాటు రాజకీయం కూడా, ఆయన రాజకీయం కూడా చాలా అదృష్టవంతుడు. మన అదృష్టం ఉంది. ఆయన నేతృత్వంలో ఆయన ఇందాకనే చెప్పారు కిరణ్ గారు, ఆయన ప్రెసిడెంట్ ఉంటే 7కి 7 ఎమ్మెల్యేలు టీడీపీ గెలిచారు, ఎంపీ గారు గెలిచారు. ఇంతవరకు నాకు తెలిసి మరి 7 ఎమ్మెల్యేలు ఎప్పుడూ గెలవాలి టీడీపీకి, కాంగ్రెస్ లో అటు వైసీపీకి గెలిచారు. కానీ దాన్ని తిరగరాశారు ఆయన మెజార్టీలు కూడా. మరి అలాంటి మంచి నాయకత్వాన్ని తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు గుర్తిస్తారు. భవిష్యత్తులో తప్పనిసరిగా ఈ నియోజకవర్గానికి ఎన్నడూ లేని విధంగా మంత్రి పదవి కూడా వస్తుందని రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అరవింద బాబు గారు ఎప్పుడు పిలిచినా మా డాక్టర్ గారు, మన డాక్టర్ గారు వెన్నంటి ఉంటారు. మంచి అభినందనలు, కృతజ్ఞత తెలియజేస్తూ ఆంజనేయులు గారు దంపతులు, జీవి ఆంజనేయులు గారు, లీలావతి గారు నిండు నూరేళ్లు ఇదే విధంగా మనకు సేవ చేస్తూ ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నా. జై హింద్.
మనకు మనసున్నంత మాత్రాన అన్ని దారులు తెలియవు. మా అందరికి మనసున్నా కానీ మా ఆంజనేయులు గారు దశ దిశ నిర్దేశించి ఈ ఫౌండేషన్ కార్యక్రమాలు ఇలా జరగాలి. మొట్టమొదట 96లోనే ప్రవేశపెట్టడం జరిగింది మన ఫౌండేషన్ని. అప్పటి నుంచి ఇప్పటి వరకు దినదినం బాగా పెరుగుతూనే ఉన్నాయి కానీ కార్యక్రమాలు ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదు, తగ్గలేదు. ఓడిపోయినా గెలిచినా వాటితో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు. ఇదంతా కూడా ఆంజనేయులు గారి పర్సనల్గా తీసుకున్నటువంటి విషయం. మా తర్వాత మా పిల్లలు కూడా చేయాలనేది ఆంజనేయులు గారి నిర్ణయం. అంతేకాదు, ఆయన స్వయంగా ఎదిగినటువంటి వ్యక్తి. ఎంతోమంది వేలాది మందికి ఉద్యోగాలతో పాటు ఎంతోమంది విద్యార్థులకు పర్సనాలిటీ డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ, స్కాలర్షిప్స్ కానీ, విద్య, వైద్యం, ఆ రెండింటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే ప్రజలు కూడా ఆంజనేయులు గారిని ఇప్పటికి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. చాలా సంతోషంగా ఉంది. రాజకీయాల్లోకి కేవలం జన్మభూమి రుణం తీర్చుకోవాలి, ప్రజలకు సేవ చేయాలి అనే ఒకే ఒక లక్ష్యంతో వచ్చారు. ఎప్పుడైతే ఇక్కడ కాలు పెట్టారో కనీసం మా కంపెనీని కూడా మేము మన నియోజకవర్గం తర్వాత అని చూడటం జరిగింది.
ఆదర్శమైనటువంటి మంచి కార్యక్రమాలను నిర్వహిస్తున్న పివి సురేష్ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని ఎమ్మెల్యే జీవి పుట్టినరోజు సందర్భంగా మానవ సేవా సమితి నిర్వాహక అధ్యక్షులు పివి సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు అన్నారు. ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు 59వ పుట్టినరోజు సందర్భంగా 59 మందితో రక్తదానం ఇవ్వటం జరిగిందని, దీనితో ప్రభుత్వ ఆసుపత్రిలో పేద ప్రజల ప్రాణాలను కాపాడటమే శిబిరం ఉద్దేశమని పివి సురేష్ అన్నారు.
నా పుట్టినరోజు సందర్భంగా మానవ సేవా సమితి ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం ఎంతో అభినందనీయం. 59 మందికి ఈరోజు బ్లడ్ డొనేషన్, 59 మంది బ్లడ్ డొనేషన్ ఇస్తున్నారు ముందుకొచ్చి మానవ సేవా సమితి తరఫున. మానవ సేవా సమితి కమిటీ సభ్యుల్ని, ప్రెసిడెంట్ గారిని, కార్యదర్శిని, అలాగే ఈరోజు పర్సనల్గా ఇంట్రెస్ట్ తీసుకొని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మానవ సేవా సమితి యాక్టివ్ లీడరు పివి సురేష్ గారికి నేను అభినందనలు తెలియజేస్తున్నా. పివి సురేష్ గారు గతంలో 80 సార్లకు పైగా బ్లడ్ డొనేషన్ ఇచ్చి ఆనాడు రాష్ట్రపతి యొక్క అవార్డు కూడా తీసుకున్నాడు. ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఆయన బ్లడ్ డొనేషన్ ఇవ్వడమే కాకుండా పివి సురేష్ అనేక కార్యక్రమాల్లో ఇలాంటి మానవ సేవా సమితి తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం అభినందనీయం. పివి సురేష్కి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మానవ సేవా సమితి కమిటీ సభ్యులందరికీ, ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇచ్చిన అందరికీ అభినందనలు, ధన్యవాదాలు.
సేవా తత్పరులు పెద్దలు జీవి ఆంజనేయులు గారి పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి నందు మానవ సేవా సమితి ఆధ్వర్యంలో రక్తదానం ఏర్పాటు చేశాం. ఈ రక్తదానంలో పాల్గొన్నటువంటి రక్తదాతలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మాలాంటి సేవ చేసేటువంటి అందరికీ కూడా శివశక్తి లీలాంజలి ఫౌండేషన్ జీవి ఆంజనేయులు గారు, లీలావతి గారు స్ఫూర్తి అని చెప్పని తెలియజేస్తూ ఆ పరమేశ్వరుడు మంచి ఆశీస్సులతో జీవి ఆంజనేయులు గారికి మంచి మంత్రి పదవినిచ్చి పల్నాడు జిల్లాని, వినుకొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడపాలని భవిష్యత్తులో ఆ భగవంతుని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నాలుగో విడత జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదుకు జనసేన అభిమానులు తరలి రావాలని ఉమ్మడి గుంటూరు జిల్లా లీగల్ సెల్ ప్రధాన కార్యదర్శి లాయర్ నక్కా రమణారావు పిలుపునిచ్చారు. వినుకొండ నియోజకవర్గంలోని జనసేన సైనికులు, వీర మహిళలు, నాయకులు ఈ నెల 18 నుండి 28వ తేదీ వరకు జరిగే క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమంలో తీసుకోవాలని, గతంలో తీసుకున్న వారు రెన్యువల్ చేసుకోవాలని, Aadhaar card, nominee Aadhaar card, passport size photo, phone number 500 రూపాయలు చెల్లించాలని అన్నారు.
సభ్యత్వం వలన ప్రమాద బీమా, వైద్య ఖర్చులు కమిటీలో ప్రాధాన్యత కల్పించబడుతుందని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. బొల్లాపల్లి మండలం వెల్లటూరు గ్రామంలోని ప్రభుత్వ గిరిజన హాస్టల్ను జిల్లా గిరిజన సంక్షేమాధికారి ఎల్ వరలక్ష్మి ఆకస్మికంగా తనిఖీ చేశారు. రాత్రి హాస్టల్లోనే విద్యార్థులతో కలిసి బస చేశారు. హాస్టల్ రికార్డులను పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు. హెచ్డబ్ల్యూఓ ద్రాక్షబాయి నుండి హాస్టల్ వివరాలను, విద్యార్థులకు అందిస్తున్న వసతులు, మెనూ గురించి అడిగి తెలుసుకున్నారు. చదువు పట్ల విద్యార్థులు ఏ విధంగా ఉన్నారు, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం అందరికీ సరిగా అందుతుందా లేదా అని వారి ఆరోగ్యాన్ని గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. తొలి ఏకాదశి పండుగ సందర్భంగా స్థానిక లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కార్యనిర్వాహక నిత్య అన్నదాన ప్రధాన సేవకులు జాజుల మాల్యాద్రి ఆధ్వర్యంలో 3 రోజుల పాటు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో అన్నదాన కార్యక్రమానికి అంకురార్పణ చేశారు. పట్టణంలోని మహిళా భక్త బృందాలు పెద్ద ఎత్తున వివిధ కార్యక్రమాల్లో పాల్గొని సేవలను అందించనున్నారని, ఉచిత మంచినీరు, అన్నప్రసాదం భక్తులకు అందించనున్నారని నరసింహరావు, వెంకటేశ్వర్లు అన్నారు. ఉపాధ్యాయులకు ఉండవలసిన లక్షణాలు, అంకితభావం, క్రమశిక్షణ అన్ని కలిగి ఉన్న ఉత్తమ ఉపాధ్యాయుడు రామాచారి అని ఆయన్ను ఆదర్శంగా తీసుకొని ఉపాధ్యాయులు విద్యార్థులను తీర్చిదిద్దాలని స్థానిక విఎల్ఎస్ కళ్యాణ మండపంలో బెజవాడ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన రామాచారి ఉద్యోగ విరమణ అభినందన సభకు అధ్యక్షత వహించిన పీజీ లూకా అన్నారు. రామాచారి పదవి విరమణ అభినందన సభకు వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ముఖ్య అతిథులుగా పాల్గొని రామాచారి దంపతులను ఘనంగా సన్మానించారు. వీరితో పాటు ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు, నడిగడ్డ గ్రామస్తులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, పలువురు ప్రముఖులు రామాచారి దంపతులను శాలువలు, పూలదండలతో సన్మానించి అభినందనలు తెలిపారు. వినుకొండ శివశక్తి ఫౌండేషన్ వ్యవస్థాపకులు శాసనసభ్యులు జీవి ఆంజనేయులు జన్మదినాన్ని పురస్కరించుకొని పట్టణానికి చెందిన సద్దాం టీ స్టాల్ యజమాని షేక్ సద్దాం తన అభిమానాన్ని చాటుకున్నారు. స్థానిక వెల్లటూరు రోడ్డులోని గుమ్మడి వృద్ధాశ్రమంలోని వృద్ధులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తన కుటుంబ సభ్యులతో పాటు ఆశ్రమానికి విచ్చేసి వృద్ధులకు ఆప్యాయంగా భోజనాన్ని వడ్డించారు. ఈ సందర్భంగా సద్దాం మాట్లాడుతూ తన అభిమాన నాయకుడు వినుకొండ ముద్దుబిడ్డ శివశక్తి ఫౌండేషన్ వ్యవస్థాపకులు జీవి ఆంజనేయులు ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని, త్వరలో వారు మంత్రి పదవి పొందాలని కోరుకుంటున్నానన్నారు.
ఈ రోజున మన ప్రియతమ నేత వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి పుట్టినరోజు సందర్భంగా టీ స్టాల్ నడుపుకునేటటువంటి సద్దాం అనేటటువంటి వ్యక్తి ఆంజనేయులు గారి మీద ప్రేమతో ఈ వృద్ధులకి ఈరోజు ఆయన పేరు మీద, ఎమ్మెల్యే గారి పేరు మీద అన్నదానం చేయాలని చెప్పని ఈ గుమ్మడి వృద్ధాశ్రమానికి రావటం జరిగింది. ఒక సామాన్యమైన వ్యక్తి, టీ స్టాల్ నడుపుకునేటటువంటి వ్యక్తి, మరి సద్దాం టీ స్టాల్ ఓనర్ గారు అయినటువంటి ఎస్కే సద్దాం గారు ఈరోజు ఇక్కడ వెల్లటూరు రోడ్లోని మా వృద్ధాశ్రమానికి వచ్చి మానవ సేవ మాధవ సేవగా భావించి మరి ఆ యొక్క శాసనసభ్యులైనటువంటి జీవి ఆంజనేయులు గారి పుట్టినరోజుని నేను వృద్ధులతో జరుపుకోవాలని వారికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేందుకు వారికి అభినందనలు తెలుపుతూ ఇటువంటి మంచి కార్యక్రమాలు మరిన్ని చేయాలని, మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతో వెళ్ళవెళ్ళ కాపాడాలని కోరుకుంటూ ఉన్నాను.
వినుకొండ పట్టణంలోని ముండ్లమూరు బస్టాండ్ సెంటర్లోని కిరాణా, కూల్ డ్రింక్ షాపులలో తాళం పగలగొట్టి చోరీకి పాల్పడ్డ ఘటన ఆదివారం తెల్లవారుజామున జరిగింది. కిరాణా షాపులో సరుకులు, నూనె డబ్బాలు, నగదు, కూల్ డ్రింక్ షాపులో థమ్సప్ సీసాలు చోరీకి గురైనట్లు షాపు యజమానులు తెలిపారు. చోరీలో ఇద్దరు యువకులు పాల్గొన్నట్లు సీసీ ఫుటేజ్ ద్వారా గుర్తించి వారిలో ఒకరిని వెతికి పట్టుకొని పోలీసులకు అప్పగించారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.